సౌమ్యుడు, అందరివాడు, సేవా తత్పరుడు వెల్దుర్తి గ్రామానికి చెందిన వీరబాబు అనుష దంపతుల ఏకైక కుమారుడు పుట్టినరోజు సందర్భంగా తమ స్నేహితులతో కలిసి కాకినాడ శ్రీ యువసేన బ్లడ్ బ్యాంకు నందు రక్తదానం చేసి పలువురికి ఆదర్శంగా నిలిచాడు. ప్రత్తిపాడులో వయోవృద్ధుల ఆశ్రమం నందు పుట్టినరోజు పురస్కరించుకొని వృద్ధులకు అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రియాన్ ఆంటోనీ తండ్రి వీరబాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం చేయడం సంతోషకరంగా ఉందని, ఒకరి రక్తదానం వలన ముగ్గురు ప్రాణాలు కాపాడవచ్చని, అన్ని దానాల కంటే రక్తదానం అమోఘమైందన్నారు. రక్తం లేక ఎంతో మంది బాధపడుతున్నారు. యువతి యువకులు రక్తదానం చేయడంలో ముందుకు రావాలని వీరబాబు కోరారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన వారిని పలువురు అభినందించి రియాన్ ఆంటోనికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఏమన్నా నీ పుట్టినరోజా?
అక్కడ ఇద్దరున్నారు. మిగతా వాళ్ళు బయటికి వెళ్ళారు, వాళ్ళు వచ్చాక ఇస్తా.
ఓం నమ శివాయ. పట్టుకో, ఎలా పట్టుకో. ఈ చేతి పట్టుకో. ఈ చేతితో. అకౌంట్.
96185.